Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
కార్యక్రమం రావడం మా అదృష్టం అన్నట్లు చెప్పారు. అదృష్టం వాళ్ళది కాదు, మేము ఇంత బిజీలో కూడా వేవే కార్యక్రమాల్లో ఉంటూ ఈ కార్యక్రమానికి, అంటే దేవుడి స్క్రిప్ట్ అనమాట, ఈ కార్యక్రమానికి మేము రావడం అనేది ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదము. ఈ కార్యక్రమంలో మమ్మల్ని పాల్పంచుకోవడం చేయడం అన్నది కూడా మేము ఒక దేవుడి కార్యక్రమంగా అదృష్టంగా భావిస్తున్నాము. అందరికి కూడా, మీ అందరికి కూడా, వీళ్ళందరికీ పిలిచిన, మా కార్యక్రమానికి పిలిచిన అందరికీ కూడా అందరికీ కృతజ్ఞతలు. అంతేకాకుండా ఈ కార్యక్రమం ఈరోజు ఏవైతే ఉన్నాయో కువైట్లో పనిచేస్తున్న వాళ్ళు పంపించారు కదా మీకు సాయం, వాళ్ళు చేసే ఈ పని చాలా ఆదర్శంగా తీసుకొని వీలైనంత తొందరలోనే మా తరపు నుంచి ఖచ్చితంగా మీకు ఏదో ఒక సాయము వీలైనంత తొందరగా చేస్తాము. మీకు ఈ కార్యక్రమం తరపున ముఖ్యంగా మీకు తెలియజేస్తున్నాము. అందరికి కూడా ఈ పరిస్థితి రాకూడదు, కానీ ధైర్యంగా ఉండండి. భగవంతుడు ఏది కూడా డైరెక్ట్ ఏది చేయడు. ఎవరి ద్వారానో ఏదో ఒక కార్యక్రమం చేతో ఎవరో ఒక వ్యక్తి భగవంతుడి ద్వారా పంపించబడి మీ యొక్క కార్యక్రమాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, జరుపుతూ ఉంటారు. అరే మేము ఈ సిచ్యువేషన్లో ఉన్నామే, మాకు ఎవరు లేరే అని మాత్రం ఎల్లవేళలా ఎప్పుడూ కూడా బాధపడిపోయి నిరాశ నిస్పృహలో ఉండకూడదు. ఉండకుండా ఉండండి.
మేము కూడా ఎస్పీ ఆఫీస్లో మీటింగ్ ముగించుకొని వచ్చి కూడా వృద్ధులకు ఒక మంచి విషయం చెప్పాలనే ఉద్దేశంతో మన కార్యక్రమాన్ని ఆహ్వానించిన వెంటనే వచ్చేసినట్టు పెద్దలు మన రమణారెడ్డి సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
Thank you. మా అందరికీ నమస్కారం.
నమస్కారం.
వీళ్ళందరూ చెప్తున్నారు కానీ చాలా బిజీ బిజీ అయితే బిజీ అయినా కూడా వీళ్ళు ఎక్కడో RK హెల్పింగ్ హ్యాండ్స్ అని వాళ్ళు ఇప్పుడు చెప్పినట్టు, మిత్రులు చెప్పినట్టు చాలా పెద్ద కోటీశ్వరం కాదు, డైలీ వేజ్ అంటే దినసరి కూలీల్లాగా అక్కడ పనిచేస్తూ వాళ్ళ ఇంటికి జీతభత్యాలు పంపిస్తూ వాళ్ళు అక్కడ ఎంతో కొంత పెట్టుకొని వాళ్ళు మిగిలించుకునే దానిలో కొద్దిగా అమౌంట్ పెట్టుకొని ప్రతి నెల ఇక్కడికి పంపించడము. తర్వాత రాజేష్ విషయం అయితేమి ఇక్కడ ఉన్నటువంటి ఉన్నంతలో అందరినీ కలుపుకొని వాళ్ళను వీళ్ళని ఇక్కడ పిలుచుకొని మా యొక్క దీనికి ఇంత అవసరం ఉందని ప్రతి ఒక్కరిని అంటే ఒక మాట సహాయము ఎవరో ఒకరిని అన్నీ అంటే భేషజాలకు పోకుండా మాట సహాయం అడిగి ఎంత మాకు ఇదే అవసరము అదే అవసరం అని చెప్పి ఈ ఆశ్రమం నడపడం అనేది చాలా పెద్ద టాస్క్ ఇది. అటువంటి కార్యక్రమానికి మమ్మల్ని, నన్ను, మా ఎస్ఐ గారు ఇద్దరిని పిలవడము, మేము రావడం అనేది మేము అదృష్టంగా భావిస్తున్నాము మొట్టమొదటగా. ఎందుకంటే పిలిచినందుకు మీ నిర్వాహకులకు, తర్వాత RK హెల్పింగ్ హ్యాండ్స్ మీ యొక్క నిర్వాహకులు అయితేమే RK హెల్పింగ్ హ్యాండ్స్ మీరు చేసే పనుల ముందర మేము రావడం అనేది చాలా ఇంత చిన్నదిగా భావిస్తున్నాము. కాబట్టి మమ్మల్ని పిలిచినందుకు ఈ గొప్ప కార్యక్రమానికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, మా ముగ్గురు తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే అనుకుంటుంటాం ఎప్పుడైనా పోయినప్పుడు అది చేయాలా ఇది చేయాలా, కానీ ఆచరణ పెట్టడం అనేది చాలా కష్టం. అనుకోవడం అనేది వేరు, ఆచరణ అనేది వేరు. మేము 1-2 సార్లు అనుకున్న స్టేజ్లో ఆగిపోతాము. ఆచరణ పెట్టడం అంటే ఇప్పుడు RK హెల్పింగ్ హ్యాండ్స్ అయితేమే, ఇప్పుడు రాజేష్ అయితేమే, ఇది ఆచరణ. ఎందుకంటే మేము కూడా వాళ్ళను ఆదర్శంగా తీసుకొని.